నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మున్సిపల్ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్న టిపిసిసి ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్. ఏఐసిసి, టిపిసిసి ఆదేశాల మేరకు మేడ్చల్ నియోజకవర్గంలోని మూడు చింతలపల్లి మున్సిపల్ పరిధి కేశవరంలో మేడ్చల్ market committee chairman, Congress party అధ్యక్షులు బొమ్మలపల్లి నర్సింహులు యాదవ్ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టిపిసిసి ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జీ తోటకూర వజ్రేష్ యాదవ్, పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి హాజరై ఇంటింటికి వెళ్లి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమము గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు మేడ్చల్ నియోజకవర్గ ఏ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జిడిపల్లి వేణుగోపాల్ రెడ్డి, మేడ్చల్ మల్కాజ్ గిరి జిల్లా regional transport authority member, Thumkunta municipal Congress party అధ్యక్షులు భీమిడి జైపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు గొనె మహేందర్ రెడ్డి, మూడు చింతలపల్లి మండల మాజీ వైస్ ఎంపీపీ మంద శ్రీనివాస్ రెడ్డి, షామీర్పేట్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు యాష్కి శంకర్ గౌడ్, గుండ్లపోచంపల్లి మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు సాయిపేట్ శ్రీనివాస్, దమ్మాయిగూడ మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు ముప్పా రామరావు, మూడు చింతలపల్లి మున్సిపల్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ బండి జగన్నాథం, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి నవ భారతాన్ని నిర్మించి కామా దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి దేశాభివృద్ధి కీలక పాత్ర పోషించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని, ఈ రోజు కేంద్రలో అధికారంలో ఉన్న బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని, చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నదని, ఆనాడు భారతదేశ తొలి ప్రధాని శ్రీ పండిట్ జవహర్ లాల్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రి ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశంలోని అణగారిన వర్గాల సంక్షేమం కొరకు, బడుగు బలహీన వర్గాల ఔన్నతి కొరకు దేశం ప్రజలంతా సమానమేనని భావించి భారత రాజ్యాంగాన్ని రచించారని, కానీ నేడు బీజేపీ ఆర్ఎస్ఎస్ పవిత్రమైన భారత రాజ్యాంగాన్ని విస్మరిస్తూ అవహేళన చేస్తున్నదని, మనుధర్మ శాస్త్రం, సనాతన ధర్మం పేరుతో బీజేపీ కులమతాల మధ్య, ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి దేశంలో కల్లోలం సృష్టించే ప్రయత్నం చేస్తున్నదని, అలాంటి వాటి నుండి దేశ ప్రజల కొరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతున్నదని, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాటి భావజాలం నుండి ఈ దేశాన్ని, ప్రజల అభివృద్ధి కొరకు భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని, దానికి దేశంలో ఉన్న ప్రజలను సంఘటితపరిచి వారికి చైతన్యపరచడానికి కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తుందని, అంతిమంగా ఈ దేశ ప్రజలకు భారత రాజ్యాంగమే రక్ష అని అన్నారు. R T I nine news, Medchal, Malkajgiri జిల్లా స్టాపర్, మేడ మల్లేశం.
ఎవరైతే ఆరోగ్యం బాగలేకుండా ఇబ్బంది జరుగుతూ ఉందో వాళ్ళందరికీ కూడా ప్రతి పేదవాడికి ఆరోగ్యశ్రీ ఇప్పిస్తా ఉన్నాం. దానితో పాటు మొన్ననే రుణమాఫీ అయ్యింది, రైతు బంధు పడతా ఉంది.
రేషన్ కార్డు కూడా ఇవ్వడానికి ఎవరికైతే రేషన్ కార్డులు లేవో అవి కూడా తయారు చేస్తూ ఉన్నాం ప్రభుత్వం తరఫున. మరి మొన్నటి చక్కటి స్కీము ప్రతి ఇంటికి సన్న బియ్యం కూడా సప్లై చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకోవడానికి ఏముందో చెప్పాల్సిందిగా నేను కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని వాళ్ళ కుటుంబాన్ని అడుగుతా ఉన్నా. ఈ గ్రామము గత పది సంవత్సరాల కింద దత్తత తీసుకుండు కేసీఆర్ గారు. పది సంవత్సరాలలో ఒక్కరికి ఒక్కరికి ఒక్క ఇల్లు ఇల్లు ఇయ్యలే. పది సంవత్సరాల్లో తీసుకున్నటువంటి నిర్ణయం ఈడ ఆయన చెప్తా ఉన్నాడు, కోతలు కోస్తా ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఓటు అడుగుతుందో చెప్పమని అడుగుతా ఉంది. బరాబర్ అడుగుతాం. పదిహేను నెలల పదిహేను నెలల మేము చేసిన పని, మా ముఖ్యమంత్రి గారు చేసిన పని, ప్రతి ఇంటికి పోతే వాళ్ళ ముఖానికి ఈ నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే. మా ముఖ్యమంత్రి గారు మూడున్నర వేల ఇల్లు ఇచ్చిండు. అదేవిధంగా ఏ ఊరికన్నా పోదాం, మేమేం చేసినామో చెప్తాం. ఈ నియోజకవర్గానికి పన్నెండు వందల కోట్లతోని డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఒక్కొక్క ఆయన అంటా ఉంటాడు ఏం చేసిండు ముఖ్యమంత్రి అని. మరి ఎవరు చేసిండ్రు? మీ తాత చేసిండా? సన్న బియ్యం ఎవరిస్తున్నారు ఇప్పుడు? మా ముఖ్యమంత్రి లేకుండా ఎవరిస్తున్నారు? మీ టీఆర్ఎస్ ముఖానికి మీరు ఇచ్చిండ్రా? లేకపోతే మీ భారతీయ జనతా పార్టీకి ఇచ్చిందా? చెప్పమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే ఎలక్షన్లు వాగ్దానం చేసిండో ఇరవై రెండు వేల కోట్లు మా ఉన్నటువంటి రైతులకు యాభై వేల నుంచి
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వజ్రేష్ గారి నాయకత్వం, వజ్రేష్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ప్రజాప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడుచింతలపల్లి మున్సిపాలిటీ కేశవరం గ్రామంలో ఈ పాదయాత్ర ప్రారంభించడము, దీంట్లో భాగంగా ప్రజాపాలనలో భాగంగా ఇక్కడ అభివృద్ధి పనులు శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. మరియు ప్రజా విజయాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపించేటివి ప్రతి ఒక్క ఇంటికి ప్రతి అందే ఫలితాలే ప్రజా ప్రభుత్వం ఫలితాలు. మరియు ఈరోజు ఈ కేశవరం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యము, రేషన్ కార్డులు, అలాగే ఏది ప్రతి ఒక్కరు మహిళలు బస్సు ఎక్కితే ఫ్రీ బస్సు, ఇక్కడ ఏది లేకుండా కూడా ఈ కేశవరం గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఈ మండల్నే, మూడు చింతలపల్లి మండల్నే ఈ ప్రజాపాలనలో భాగంగా అన్ని విధాలుగా ముందుంచుతానని కోరుకుంటూ, మరియు ఆ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా ఈ మండలాన్ని దత్తత తీసుకున్నారు. ఏ ఒక్క ఇల్లు కూడా ఎవరు కూడా ఇక్కడ ఒక్క ఇల్లుకు బునాది రాయి వేయలేదు. ఒక కొన్ని సీకులు నిలబెట్టిండు. ఈ ఊరిని ఏది కేసీఆర్ వచ్చి కొబ్బరికాయ కొట్టి దాని మీద పోరాటం చేసి పది పది సంవత్సరాల నుంచి పోరాటం చేసినాం కాబట్టి ఈరోజు మా రేవంత్ అన్న రాగానే ఇక్కడ నూట ఒక్క ఇల్లును శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఎవరికి కావాలన్నా ఇండ్లు, రేషన్ రేషన్ కార్డులు అయితే అందరికీ వచ్చినాయి. ఇండ్లు కూడా ఇంకెవరికన్నా కావాలంటే కూడా అతి తొందరలోనే ఏ ఒక్కరికి ఇల్లు లేకుండా ఇల్లు మాకు కావాలి అని అడగగానే శాంక్షన్ చేయించే బాధ్యత నాది కాబట్టి ఖచ్చితంగా ప్రజాపాలనలో భాగంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ఇక్కడ పేరు పేరున మా వజ్రేష్ యాదవ్ ముఖ్యంగా ఆయన సహాయ సహకారాలతోటే ఈ ఈ మండల్ గాని ఈ నియోజకవర్గం గాని అభివృద్ధి పదంలో నడుస్తుంది. కొన్ని వేల కోట్లు కూడా నాకు అడగగానే కోటి రూపాయలు ఇచ్చి వజ్రేష్ యాదవ్ గారికి ఈ మండలాన్ని ప్రతి విలేజ్ కి పది లక్షల చొప్పున ఇచ్చిండు కాబట్టి ఆయనకు, ఇక్కడ వచ్చిన ఏ బ్లాక్ అధ్యక్షులకు వేణుగోపాల్ రెడ్డి మరియు అధ్యక్షులు వైఎస్ గౌడ్, జైపాల్ రెడ్డి, మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గంగుల అంజలి యాదవ్ గారు, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాను. ఇక్కడ ఇలాగే ఉంటే ఏదైనా సరే మేము ముందుకు పోతామని కాంగ్రెస్ పాలనలో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు చేసుకుంటా పోతామని కోరుకుంటున్నాం.